అందరికీ నమస్కారం సంవత్సరం సెప్టెంబర్ మాసం ఇరవై తేదీ గురువారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులారాశి వారికి శుభకాలం చెప్పవచ్చు పెట్టుబడుల విషయంలో రెండుసార్లు ఆలోచించి ముందుకు సాగుతారు ఉద్యోగంలో తెలివిగా వ్యవహరిస్తే సమస్యలు తెలుగున వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది భూగృహ వాహనాలు యోగాలు ఏర్ప పరిణా వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు చేపట్టే పనుల్లో ఏకాగ్రత తగ్గకుండా చూసుకుంటారు కుటుంబ సభ్యులతో కలిసి కీలక నిర్ణయాలను తీసుకుంటారు అదృష్టం వరిస్తుంది త్వరగా విజయాలను సాధిస్తారు వ్యాపారంలో కొత్త అవకాశాలు లభిస్తాయి ఉద్యోగంలో కృషికి తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది డబ్బు పొదుపుగా వాడితే భవిష్యత్తు బాగుంటుంది అపార్థాలకు అవకాశం ఇవ్వవద్దు స్పష్టంగా మాట్లాడండి మీ యొక్క వినయ విధేయతలు మీ యొక్క గౌరవాన్ని పెంచుతాయి దగ్గర వారి సూచనలు చేస్తాయి ఒక శుభవార్త మీ ఇంట్లో సంతోషాన్ని ఆర్పరుస్తుంది ఆర్థిక సహకారం లభిస్తుంది అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు మనోబలంతో ప్రారంభించినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తాయి ఉద్యోగంలో ఉన్నత స్థితి లభిస్తుంది అవరోధాలు క్రమంగా తొలుగులో అధికారుల సహకారం లభిస్తుంది రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు కుటుంబ సభ్యుల నుంచి ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో సంపూర్ణ సహకారం లభిస్తుంది అవసరానికి ఆర్థిక సహకారం లభిస్తుంది వ్యాపార విస్తరణకు అనుకూల సమయం అనే చెప్పవచ్చు తెలివిగా నిర్ణయాలు తీసుకుంటే లాభపడతారు గతంలో ఆగిన పనులు పునఃప్రారంభిస్తారు భూ సంబంధిత విషయాలలో మేలు చేకూరుతుంది ఉద్యోగంలో ముందస్తు నిర్ణయాలను తీసుకుంటారు తలపెట్టినటువంటి పనుల్లో విఘ్నాలు పెరగకుండా చూసుకుంటారు ముందు చూపుతో వ్యవహరిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు ఏకాగ్రతతో ముందుకు సాగితే విజయం లభిస్తుంది కొన్ని విషయాలు అనుకూలంగా సాగ అధికారుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది ఇంటి పెద్దల సూచనలు మేలు చేస్తాయి చంచలత్వానికి అవకాశం ఇవ్వవద్దు మిశ్రమ కాలం అనే చెప్పవచ్చు ముఖ్యమైనటువంటి విషయాలలో శ్రద్ధగా పనిచేస్తారు ఆలోచనలతో స్థిరత్వం ఏర్పడుతుంది ఏ పని ప్రారంభించినా పూర్తి చేస్తారు వ్యాపారంలో జాగ్రత్త అవసరం స్థిరాస్తి విషయాలలో ఆవేశం పనికిరాదు చేపట్టే పనుల్లో శ్రమ తగ్గుతుంది పొదుపు సూత్రాన్ని పాటిస్తారు కీలక సమస్యలను పరిష్కరిస్తారు గతంలో మీరు మీరు చేకూరుతుంది ఉద్యోగంలో ఉన్నత స్థితి లాభిస్తుంది వ్యాపారంలో లక్ష్యం త్వరగా చేరుకుంటారు మీ యొక్క గుర్తింపు లభిస్తుంది సమాజంలో మీ యొక్క వారి సహకారం లభిస్తుంది బుద్ధిబలం బలం బాగా పనిచేస్తుంది కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది పెద్దల సాన్నిహిత్యం ఏర్పడుతుంది కీలక నిర్ణయాలను తీసుకుంటారు కార్యాలయంలో కొత్త మార్పులు చోటు చేసుకుంటాయి సహోద్యోగులు కొంత సహకారం లభిస్తుంది ధైర్యం పట్టుదల ముందుకు సాగుతారు కుటుంబ సభ్యుల మధ్య చిన్నపాటి అభిప్రాయ భేదాలతో ఓపిక వ్యవహరిస్తారు ధనాదాయ మార్గాలు పెరిగిన దీర్ఘకాలిక రుణ సమస్యల నుంచి బయటపడతారు అవరోధాలను అధిగమిస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు నూతన ఉద్యోగ యోగం ఏర్పడుతుంది ఈ రోజు మీకు ఆర్థికంగా ఎదుగుతారు మీ యొక్క పనులు ముందుగా ముందు చేస్తారు స్నేహితులతో కలిసి కొత్త పనులు ప్రారంభిస్తారు విద్యార్థులకు అనుకూల సమయమనే చెప్పవచ్చు కొత్త పరిచయాలు ఏర్పడిన చేపట్టినటువంటి వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు నూతన పరీక్షలు ఏర్పడిన సమాజంలో పలుకుబడి పెరుగు దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి ఆహ్వానాలు అందిన ఉద్యోగమున సమస్యలను మనోధైర్యంతో అధిగమిస్తారు ఉద్యోగ సంబంధంగా ఒక కొత్త బాధ్యత మీపై మీ యొక్క సామర్థ్యం పెరుగుతుంది వాణిజ్యంలో ఉన్న వారికి కాస్త జాగ్రత్త వహిస్తారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ఆర్థిక వ్యవహారాలు లాభసాటిగా సాగిన స్థిరాస్తి వివాదాలు ఒక వస్తాయి కొన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది ఆలోచనలు కార్యరూపం దాల్చిన బంధుమిత్రుల నుంచి కీలక సమాచారం సేకరిస్తారు సమాజంలో విలువైనటువంటి విషయాలను తెలుసుకుంటారు బంధుమిత్రుల ఆదరణ ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తెలుగున స్వల్ప ధనాదాయ లాభాలు ఏర్పడిన ఉద్యోగ విషయాలలో సమయానుకూలంగా ముందుకు సాగుతారు నూతన పద్ధతులను అవలంబిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు చేసే పనిలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు అదేవిధంగా ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి శారీరక శ్రమ ఎక్కువైనా ప్రణాళికబద్ధంగా చేపట్టిన పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు మనోబలం పెరుగుతుంది ఆర్థికంగా మిశ్రమ కాలం అనే చెప్పవచ్చు బంధువులతో విభేదాలు తెలుగున అనుకూల సమయం అనే చెప్పవచ్చు విజయాన్ని సాధిస్తారు ఒక వ్యవహారంలో జాగ్రత్తగా వ్యవహరిస్తారు పట్టుదలతో పనిచేస్తారు కార్యసిద్ధి పట్ల దృఢ విశ్వాసంతో ముందుకు సాగుతారు ముఖ్యమైనటువంటి విషయాలలో ఆలోచనకు పదును పెడతారు ఆనందంగా ముందుకు సాగుతారు ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో పెద్దల సహకారం లభిస్తుంది వృధా ప్రయాణాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు అదేవిధంగా శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది లక్ష్యంపై మనసును లగ్నం చేస్తారు మంచి ఫలితాలు మనోబలం తగ్గకుండా చూసుకుంటారు సొంత చేస్తాయి గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు వ్యాపారాన్ని విస్తరిస్తారు లాభాలను అందుకుంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కరదు ఈ యొక్క రాశి వ్యక్తులకు సూర్య ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదాలు